కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదహారు నెలల కాలంలో రాళ్లపాడు రిజర్వాయర్ నిండు జలకళలతో కనిపిస్తూ ఉండడంపై కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు రైతు కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డగా రైతుల సంతోషం తన లింగ సముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్ట్ ను గురువారం ఆయన రైతులతో కలిసి సందర్శించి నీటి లభ్యతను పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడారు గత ప్రభుత్వంలో నీటి పారుదల శాఖ నిర్వీర్యమైపోయిందని నిధులు లేక సాగునీరు దూరమైన రైతులకు ఇప్పుడు రాష్ట ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వంలో కాలువలు మరమ్మతులు రోడ్ల పునరుద్దరణకు నిధులు మజులు చేశామని చెప్పారు రాళ్లపాడు రిజర్వాయర్ కు ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ నీరు కేటాయింపులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తాను విజ్ఞప్తి చేసిన తర్వాత వెంటనే స్పందించి పనులు పూర్తి చేయించినట్లు తెలిపారు ఈ సంవత్సరం చివరి ఆయుకట్టుకు కూడా నీరందిస్తామని హామీ ఇచ్చారు मे क्वेशन टु दि टु माथ आ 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 अंदर <laughs> की నమస్కారం ఈ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి పదహారు నెలల కాలంలో రెండవ సీజన్కి ఈ రాళ్ళపాటు రిజర్వాయర్ను కంప్లీట్గా జలకాలతో కనిపిస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది ఒక రైతు కుటుంబంలో పుట్టి నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ రైతుల సంతోషాన్ని చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా నీటి పారుదల శాఖని కంప్లీట్గా నిర్వీర్యం చేసి పడేసి ఎక్కడా కూడా ఒక రూపాయి నిధులు లేని పరిస్థితి ఈ ప్రభుత్వం అధికారం లేక వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూశాడు త్రీ టైమ్స్ టూ టైమ్స్ ఏదైతే కాలువలు ఉంటాయో రైతులకి వాటర్ బారే కాలువలన్నీ కూడా కంప్లీట్ చేసి ఆ తర్వాత ఎక్కడైతే రోడ్లు అవన్నీ కూడా మరమ్మతులకి ఈ ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసిన సంగతి మీరు అందరూ కూడా చూసిన విషయం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో రైతులు రైతు కూలీలు అలాగే పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉందో అందరూ కూడా చూస్తూ ఉన్నారు తప్పకుండా ఈ సంవత్సరం కూడా చివరి ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చేదానికి మా ప్రభుత్వం మేము అందరం కూడా రెడీగా ఉన్నాం రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గత ప్రభుత్వంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ సోమశెల ప్రాజెక్ట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఈ రిజర్వాయర్కి అలాట్మెంట్ జరిగితే కనీసం అవి పట్టించుకోకపోతే అసెంబ్లీలో ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్లోనే నేను అసెంబ్లీలో ఈ రాళ్లపాటు రిజర్వాయర్ ప్రాముఖ్యత మా ప్రాంతానికి తాగునీరు సాగునీరుకి మాకు జీవనాడి లాంటిది ఈ రాళ్ళపాటు రిజర్వాయర్కి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరీగా రాళ్ళపా రిజర్వాయర్కి రావాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఉదయగిరి శాసనసభ్యుడు ఇద్దరం పోయి కలిసి తప్పకుండా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీని ఈ ప్రాజెక్టు తీసుకొస్తేనే చివరాయి కట్టుకి నీళ్ళు అందించే పరిస్థితి ఉంటుందని చెప్పగానే అయిన మన ఎంపీ భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచి తప్పనిసరిగా అది కంప్లీట్ చేయమని చెప్తే అది కూడా కంప్లీట్ అయ్యింది ఈ సంవత్సరం జీకేఎన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ప్రతి చుక్క కూడా రిజర్వాయర్గా తీసుకొచ్చే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కంప్లీట్గా వర్క్ కూడా కంప్లీట్ అయింది జల వారి పాలన దగ్గర లాస్ట్ సీజన్లో కొంచెం ప్రాబ్లం ఉంటే నా సొంత నిధులు పెట్టి అక్కడ కలవట్లు చేసాం ఇప్పుడు కంప్లీట్గా అది కూడా తీసేసి కంప్లీట్గా రాకపోకలకు కూడా కలవట్టు కూడా నిర్మించడం కూడా జరిగింది ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎటువంటి మంచి అభిప్రాయంతో పనిచేస్తుందో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి అలాగే తాలపాటు రిజర్వాయర్ కింద ఉన్న ఆయకట్టు సోదరులందరికీ కూడా మీరు ఏవైతే వరి సీజన్ వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఆ వాటరు ఇంకా మీరు కూడా వరినాలు కూడా పోసుకునే దానికి మీరు అందరూ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ రైతులు రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఆ కార్యక్రమంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా వాళ్ళకి హామీ ఇస్తూ తప్పకుండా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పిందో అన్నదాత సుఖీబాబు కూడా అందరికీ కూడా రైతుల అకౌంట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ సింగిల్ డేనే ఇచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం రైతు సోదరులందరూ కూడా ఈ ప్రభుత్వం మీరందరూ కూడా ఎంత కమిట్మెంట్తో మీ కోసం పనిచేస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడే రైతు సోదరులకి అలాగే అధ్యక్షులకి కూడా ఈ రాళ్లపాటు రిజర్వ్ కమిటీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు అలాగే మెంబర్స్ కూడా మీరు కూడా గ్రామాల్లో అందరూ కూడా ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ రైతులందరినీ కూడా ముందుకొచ్చి వరినాడు పోసుకునే కార్యక్రమంలో పాల్గొన పాల్గొనే విధంగా మీరు కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి అట్లాగే మీరు కూడా ఇక్కడ ఈ వాటర్ సిస్టమ్ ఆయకట్టు సిస్టంలో కూడా మీరు కూడా చివరుగా ఆయకట్టుకి నీరు అందించేదానికి మీరు కూడా డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేసి అందరు రైతు సోదరులు అందరూ కూడా నీళ్ళు అన్నిచ్చే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మీకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే పత్రికా సోదరులకు కూడా ఈరోజు వర్షం ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దిగువ ఉన్న ప్రాంత రైతులను కూడా అలర్ట్ చేసి మధ్యలో ఇంతకుముందు కూడా వేట్లో కూడా కొట్టుకుని పోయిన పరిస్థితులు మనందరం కూడా చూసాం కొంతమంది సోదరులు అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా మీరు ముందుగానే ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ చేయగానే గ్రామాల్లో మీరు కూడా ఎవరిని కూడా ఆ ఏటీలోకి పోయేదానికి పోకుండా చేసుకునే బాధ్యత కూడా మీకు మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పత్రికా సోదరులు కూడా ఎప్పటికప్పుడు వాట్సాప్ మెసేజ్లు కూడా మీరు అలర్ట్ చేయాలని చెప్పి పత్రికా సోదరులు కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మా రైతులు సంతోషం చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం రైతు బంధు ప్రభుత్వం రైతు బాంధవుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను